నెక్స్ట్ అయితే నేను ఫ్రూట్ కస్టర్డ్ అయితే చేస్తానండి. ఇదైతే నాకు వెనిలా ఫ్లేవరు. ఇప్పుడైతే నేనైతే ప్రిపేర్ అయితే చేసుకుంటున్నాను. ఈ సమ్మర్లో అనేది మనకి బాగా ఇలాంటివి తాగుతూ ఉంటే చాలా హాయిగా కూడా ఉంటుంది. సో ఇప్పుడైతే నేను ప్రిపేర్ చేసేసుకుంటానండి. కానీ నేనైతే ఒక గిన్నె అయితే తీసుకున్నాను.
చూడండి, నేను ఇక్కడ 1 లీటర్ మిల్క్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. మీ దగ్గర ఫుల్ ఫ్యాట్ మిల్క్ అనేది ఉంటే అది తీసుకుని యాడ్ చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇక్కడ మనం తీసుకున్న పాలల్లోనే కొంచెం పాలు అనేది ఒక బౌల్లో తీసుకోవాలండి. ఎందుకంటే మనకి కస్టర్డ్ ఫ్రూట్ పౌడర్ అనేది ఉండలు కట్టేసిద్దండి. ఇలా పాలల్లో మిక్స్ చేసుకుని మనం యాడ్ చేసుకోవాలి. చూడండి, 1 లీటర్ మిల్క్కి మనకి 4 tablespoons of custard powder అయితే పర్ఫెక్ట్గా సరిపోయిద్ది. మొత్తం మిక్స్ చేసుకోవాలండి. ఉండలు అనేది లేకుండా మొత్తం మనం కలిపేసుకోవాలి. ఇక్కడ నాకు పాలు కూడా మరిగిపోతున్నాయండి. పాలు మరిగేంతసేపు మనం ఇలా తిప్పుకుంటూ ఉండాలి ఒక గరిటె పెట్టుకుని, లేకపోతే పైన మేగడ అనేది కట్టేసిద్దండి. మేగడ కడితే ఏంటంటే కస్టర్డ్ ఫ్రూట్కి బాగోదండి. ఈ రెసిపీకి పైన అలా తరకలు తరకలకి అయితే అడ్డుపడిద్ది మనకి. ఇలా తిప్పుకుంటూ ఉండాలి. ఇంకా నాకు పాలైతే మరిగిపోవచ్చినాయండి. పాలు మరిగే పోయినాయి అన్న టయానికి మనం ఈ కస్టర్డ్ పౌడర్ అనేది యాడ్ చేసుకోవాలి. లేకపోతే మనకి చిక్కదనం అనేది ఎక్కువ వచ్చేసిద్దండి ఇంకా ఎక్కువసేపు ఉంటే. ఈ పౌడర్ అనేది యాడ్ చేసుకున్న తర్వాత 3 or 4 minutes కన్నా ఎక్కువసేపు అయితే మరిగించుకోకూడదు పాలు. ఇలా వెంటనే తిప్పుకుంటూ ఉండాలండి, లేకపోతే మనకి ఉండలు కట్టే ఛాన్సెస్ కూడా ఉంటాయి. తిప్పుకుంటూ ఉండాలి పౌడర్ వేసుకున్న తర్వాత. ఇక్కడ నేను 16 టేబుల్ స్పూన్స్ ఆఫ్ షుగర్ అయితే యాడ్ చేసుకుంటున్నానండి. మీకు ఇంకా షుగర్ ఎక్కువ తినేవాళ్ళు అయితే ఒక 2 టేబుల్ స్పూన్స్ ఎక్స్ట్రా యాడ్ చేసుకోండి. చూడండి, నాకైతే ఈ థిక్నెస్ అయితే వచ్చింది. ఇదైతే మనకు సరిపోయిద్ది. 3 or 4 minutes కన్నా మనం ఇంకా ఎక్కువ మరిగించుకోకూడదు. థిక్నెస్ అనేది ఎక్కువైపోయి మనకు బాగోదండి. చల్లారిపోయినాక ఇంకా థిక్నెస్ అనేది వచ్చింది. ఇప్పుడైతే నేను స్టవ్ ఆఫ్ చేసేసుకుని చల్లారి పెట్టేసుకున్నానండి. రూమ్ టెంపరేచర్కి అడ్జస్ట్ చేసుకుంటే సరిపోయిద్ది. ఇలా మనం గరిటె పెట్టుకుని తిప్పుకుంటా చల్లారి పెట్టుకోవాలండి. లేకపోతే పైన మనకి మేగడ కట్టేసుకుంటుంది. ఇలా తిప్పుతూ ఉంటే తొందరగా కూడా చల్లారిపోయిద్ది. చూడండి, నాకు చల్లారిపోయినాక ఈ థిక్నెస్ అయితే వచ్చింది. పూర్తిగా అయితే చల్లారిపోయింది నాకు.
ఇప్పుడు నా దగ్గర ఈ ఫ్రూట్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. నేనైతే ఇవి యాడ్ చేసుకుంటున్నాను. మీ దగ్గర ఇంకా ఎక్కువ ఫ్రూట్స్ ఉంటే అవి యాడ్ చేసుకోండి. ఇక్కడ నేను ప్రోమోగ్రానేట్స్, గ్రేప్స్, యాపిల్స్ అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడు మనకి సమ్మర్ కాబట్టి మ్యాంగోస్ అవన్నీ అవైలబుల్గా ఉంటాయి కదండి, అవి కూడా యాడ్ చేసుకుని చాలా బాగుంటాయి. ఇక్కడ నా దగ్గర డ్రై ఫ్రూట్స్ కివీను స్ట్రాబెర్రీ అయితే ఉన్నాయండి. ఇవైతే నేను స్మాల్ పీసెస్కి అయితే కట్ చేసుకున్నాను. ఇప్పుడు టూటీ ఫ్రూటీ కూడా యాడ్ చేసుకున్నాను. ఇవి కూడా మొత్తం మిక్స్ చేసేసుకోవాలండి యాడ్ చేసుకుని. ఇవి మధ్య మధ్యలో మనకి తింటా ఉంటే తగులుతూ ఉంటే చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. మీరు ఒకసారి ఇది ట్రై చేయండి. నాకు ఇక్కడ కస్టర్డ్ ఫ్రూట్ రెసిపీ అయితే ప్రిపేర్ అయిపోయింది. ఇప్పుడు నేను 2 అవర్స్ అయితే ఫ్రిడ్జ్లో పెట్టేసుకుని సర్వ్ చేసుకుని తినేసేయడమేనండి. మీకు కనుక నా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. పక్కనున్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. నా వీడియోస్ మీ దాకా రీచ్ అయ్యి నా నోటిఫికేషన్స్ అయితే మీకు వస్తూ ఉంటాయి, మిస్ అవ్వకుండా చూస్తారు. బాయ్.